దావీదుకున్న గొప్ప మనసు ఏంటో తెలుసా? మహారాజుగా పరిపాలన చేస్తున్న పేదలంటే చాలా ఇష్టం. పేదవాళ్ళు ఎవరైనా తన దగ్గరకు వచ్చి కష్టం చెప్పుకుంటే ఖచ్చితంగా ఆ కష్టాన్ని తీర్చే ప్రయత్నం చేసేవాడు. Calvary Temple ప్రారంభించినప్పుడు దేవుడు నాకు మాట చెప్పాడు, ఏంటో తెలుసా? ప్రజలు నిన్ను కలుసుకోవడానికి, పేదవాళ్ళు నిన్ను కలుసుకోవడానికి, వచ్చి ప్రార్థనా సహాయం తీసుకోవడానికి అవకాశం ఇవ్వో. నువ్వు ఎంత సేవ చేస్తున్నా, ఎంత గొప్ప సేవ చేస్తున్నా, సామాన్యమైన ప్రజలు వచ్చి నిన్ను కలుసుకునే విధంగా ఒక ఏర్పాటు చేయి అని దేవుడు నాకు చెప్పాడు. కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు విజిటింగ్ అవర్స్ ఏర్పాటు చేశాను. ఎప్పుడు నాకు ఏమాత్రం సమయం దొరికినా విజిటింగ్ అవర్స్ ఏర్పాటు చేసి ఎవరైనా వచ్చి నన్ను కలుసుకోవచ్చు, వారికున్న సమస్య పంచుకోవచ్చు, నేను చేయగలిగిందల్లా సేవకునిగా ప్రార్థన చేయటం, ఏదైనా చేయగలిగిన సహాయం ఉంటే సహాయం చేయటం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మీరు కావాలంటే మన రాష్ట్రాల్లో ఉన్నటువంటి గొప్ప గొప్ప సేవకులను పరిశీలన చేయండి. ఎంతమంది సేవకులు సామాన్యులు తమ దగ్గరికి రాణిస్తారో చూడండి. ఎంతమంది సేవకులు సామాన్యులు వచ్చి వారిని కలిసే విధంగా ఒక సమయాన్ని కేటాయించారో గమనించండి. ఎందుకో తెలుసా? దేవుడు నాకు చెప్పాడు, సామాన్యులు నీ దగ్గరకు వచ్చి వారికి ఉన్న కష్టాన్ని పంచుకొని ప్రార్థనా సహాయాన్ని కోరుతున్నప్పుడు వారి కోసం ప్రార్థన చేయడానికి అందుబాటులో ఉండు. బహుశా గడిచిన ఇరవై సంవత్సరాల్లో సుమారు పది లక్షల మంది కంటే ఎక్కువ మందిని వ్యక్తిగతంగా కలిసి వారి కోసం ప్రార్థన చేసే కృప ఈ దిన సేవకునికి.